ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి నల్లమాసు గిత్తల యొక్క బేరం ఏ విధంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం మరి.
ఏడదాన్ని ఏడో లెక్క నువ్వు తక్కువ జాస్తి చేస్తుంది ఇప్పుడు ఇవి.
పోయినాయా, ఉన్నాయా?
ఇంకా పోలేదు, బేరం అయితే.
బేరం అవుతుందా? ఎంత కడుతున్నారన్నా?
అది ఒకటి 45 చెప్పినాడు, 40కి అడుగుతున్నాడు.
అదొకటి దాన్ని.
అదొకటి దాన్ని.
ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ది, ఎడం వైపు ఉండేది 40,000కి అయితే అడుగుతున్నారు, 40,000కి. ఆయన 45 చెప్తున్నారు. మరి చూద్దాం ఏ విధంగా
5,000 చెప్తావు లేదు, నానేమన్నా ఒకటేనే, ఒకటేనే. రాసినా? ఒకనే దాన్ని.
ఫ్రెండ్స్, మరి ఎద్దైతే ఈ విధంగా ఉంది.
నా నీకు జాస్తి చేస్తుంది, నువ్వు తిని తిని ఎవరు తిన్నావు, ఇది పోతుంది పడుతుంది, ఇది కానీ ఇది ఇప్పుడు ఆ వాళ్ళ వద్దు, వద్దు, వద్దు. నీదొద్దు, మనదొద్దులే ఎట్లా?
45 పెద్ద
ఈ మంచిగా అలా ఏడన్నా ఏడు నలభై ఏడన్నా చెప్పినాక ఉండాలి అదే దాని బేరం అది. కానీ ఇప్పుడు మాట చెప్పొద్దులే ఎట్లా? అది 2,000.
ఫ్రెండ్స్, మరి వీటి బేరం అయితే కుదరలేదు. మరి 42,000కి అయితే అడిగినారు, 42,000కి అడిగినారు దీన్ని. కానీ 45 తక్కువ లేదన్నాడు అన్న అయితే.
అది 500 డబల్ నాలుగు కొట్టు. డబల్ నాలుగు. పద.
ఇదే నాలుగు ఇడి. 80 ఏ పడుతుంది చూన్నా రాజా. 3,000 పడుతుంది, ఏ పోయా అనుకో. ఇడి. ఇడి. 3,000 ఇడి. ఇడి. ఒకటి రేట్ చేసుకోద్దాన్ని బాబు, పోతుంది ఇడి. 80, మొత్తం ఒకటి 80,000కి ఇచ్చింటివి ఇవి. ఎంత జాస్తి అయిపోతుంది ఇప్పుడు ఇవి. ఇడి నువ్వు ఇడినా ఇంకా. ఇడిచిపెట్టి ఇంకా. పోతుంది ఇడి ఇంకా. ఆ మంచికి చెప్పాను, ఆ మంచికి నచ్చ చెప్పాలి ఇంకా. 3,000 పిరిమే చూడు ఇంకా.
ఫ్రెండ్స్, మరి దీని బేరం అయితే అయిపోయింది. 43,000, 43,000కి అయితే అమ్ముడు పోయిందని చెప్పారు.
మేతలారా శంకరా.
ఫ్రెండ్స్, మరి వాటి బేరం అయితే ఈ విధంగా జరిగింది, చూశారు కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.